మంచిర్యాల జిల్లా మందమర్రిలో అజయ్ అనే యువకుడి ఇంటి ముందు హిజ్రాలు ఆందోళన చేపట్టారు. చందన అనే హిజ్రాను ఫోటోలు, వీడియోలు తీసి పెళ్లి పేరుతో అజయ్ వేధింపులకు గురి చేస్తున్నాడని హిజ్రాలు ఆరోపించారు. తమ తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో హిజ్రాలు ఆందోళనను విరమించారు.
నేను ఒక ట్రాన్స్ మహిళని, మందమర్రిలో ఉంటాను. తిను వచ్చేసి నా కోడలు. ఒక నాలుగు నెల ఐదు నెలల నుండి ఒక అజయ్ అనే వ్యక్తి నా కోడల్ని ఆ నెంబర్ తెలుసుకొని ట్రాప్ చేసి ప్రేమ అనే ఒక ఆ లైన్లో తీసుకొని తనని ఆ వ్యక్తిగతంగా వాడుకొని, ఆ నువ్వు ఇంత ఇస్తేనే నాతో ఉండాలి, ఇంత చేస్తేనే నాతో ఉండాలి, లేకుంటే నీకు నాకు లేదు, లేకుంటే నేను చనిపోతా అని పట్టల కాడికి పోయి ఆ ట్రాక్ మీదకి పోయి వీడియో కాల్ చేయడము, లేకుంటే నేను మందు మందు తాగి చనిపోతా అనడము, ఆ లేకుంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుందామని ఆ చాలా విధాలంగా ఆ తనని ఆ అనడం జరిగింది. ఒకసారి కొట్టి చెప్పాము, తిట్టి చెప్పాము, మంచిగా చెప్పాము, మేమందరం కూడా ఆ కలిసి చెప్పాము. కానీ ఆ వ్యక్తి వినట్లేదు. నైట్ పూట మా గోడలు దునకడం, మా ఇంట్లో మా ఫ్యామిలీ ఉన్నారు, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లి అందరు మా ఫ్యామిలీ ఉంటారు. ఆ ఈమె కోసం నైట్ గోడలు దునకడము, ఆ ఆ మేము అట్లా కూడా బెదిరిస్తే నేను కాదని వాడు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఆ ఇప్పుడు ఆ తను ఒక్కటే అంటుంది, అత్తయ్య నాకు టార్చర్ అవుతుంది.
నేను మందమర్రిలో ఉంటాను. నా పేరు చందన. నన్ను ఒక అబ్బాయి ఒక త్రీ మంత్స్ నుంచి వెళ్ళి ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసి లవ్వు, ప్రేమ అది ఇది అని నా దగ్గర డబ్బులు కానీ అవి తీసుకోవడం, ఇది తీసుకోవడం, బ్లాక్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, చనిపోతా ట్రైన్ పట్టాల కాడికి వెళ్ళి చనిపోతున్నా, నేను చనిపోతున్నాను అలా ఇలా నన్ను బాగా బ్లాక్మెయిల్ చేయడం కానీ, వీడియో కాల్స్ పట్టాల కాడికి వెళ్ళి వీడియో కాల్స్ అవి ఇవి బెదిరింపు కాల్స్, వాళ్ళ ఫ్రెండ్స్కు ఇటు వచ్చిన ఆమెకు ఫోన్ చేసి చెప్పండి అది అని బెదిరింపు కాల్స్ చాలా నాకు వస్తున్నాయి. అందుకు నేను భరించలేక మా వాళ్ళని తీసుకొని ఇటు వచ్చేసాను.